జై తెలంగాణ. ఈరోజు రెండు ముఖ్యమైన విషయాలు. 17వ తారీఖు సెప్టెంబర్ 2024 కాబట్టి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరము ఒక్క నెల 2 రోజులకు హైదరాబాదు రాజధానిగా దక్కన్ పీఠం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు మరి తెలంగాణ అనేది దక్కన్ పీఠంలో హైదరాబాద్ రాజధానిగా ఏర్పడ్డ తర్వాత సరే అనేకమైన కారణాల వల్ల సమైక్యం ఏర్పడ్డది. తర్వాత అందరి యొక్క కృషి వల్ల తెలంగాణ ప్రత్యేకంగా ఏర్పడడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మరి ఈ పండగ చేసుకునే సందర్భం ఏమిటంటే మన తెలంగాణ ఏర్పడ్డది కాబట్టి మరి ఏదైతే ఉందో దాని కొరకు ఈరోజు అందరం సమావేశం అయినాము. మరి ఒక్క విషయం ఏంటంటే ఇప్పుడే పాలాభిషేకం చేశాము తెలంగాణ తల్లికి. మరి తెలంగాణ తల్లి అంటేనే జై భారత్ మాత అంటాం. ఎందుకంటే భారతదేశం అనేది భారత్ మాతగా మనం పూజిస్తాం. అలాగే ఎవరు ఎక్కడ జన్మించినా కానీ తన జన్మభూమి, తన ఉండే భూమి ఒక మాతగా పూజిస్తాం. మరి తెలంగాణ ప్రాంతం కాబట్టి తెలంగాణ తల్లిగా, తెలంగాణ మాతగా మనం పూజిస్తాం. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే ఎందరో మంది మేధావులు అందరూ కలిసి అన్ని విధాలా ఆలోచించి తెలంగాణకు అనుకూలంగా తెలంగాణ మాతా విగ్రహాన్ని మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి అన్ని చోట్ల ప్రతి గ్రామాల వాడవాడలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేసుకున్నాం స్వతంత్రం మన తెలంగాణ ఏర్పడ్డ తర్వాత. మరి అంటారు ఇప్పుడు కొత్తగా వచ్చిన వారు ఏమంటారంటే తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ అని. మరి మనం అందరం ఆలోచించాలా, భారతదేశం ఇచ్చింది మరి బ్రిటిషుల మందమా? భారతదేశం ఇచ్చి మనం పోట్లాడి తెచ్చుకున్నాం. స్వతంత్రం తెచ్చుకున్నది ఎట్లా? పోట్లాడి తెచ్చుకున్నాం. మరి అదేవిధంగా ఇది కూడా తెలంగాణ పోట్లాడి మరి ఏదైతే 14 సంవత్సరములు అనేక మంది బలిదానాలతో, అనేక మంది కృషితో, యావత్తు తెలంగాణ ప్రజానీకం యొక్క శక్తి సామర్థ్యాలతో పోట్లాడితే తెలంగాణ వచ్చింది. ఎవరో ఇస్తే రాలే. ఇస్తే వచ్చేది ఉంటే ఒక నెలలో 2 నెలల్లో రావాలా, 14 సంవత్సరాలు పట్టది. కాబట్టి మీరు ఆలోచించాలా, అందరూ ఆలోచించాలా, మేధావులు ఆలోచించాలా. ఏదైతే ఇప్పుడు నడుస్తున్నది మా రాజీవ్ గాంధీ భార్య సోనియమ్మ ఇచ్చింది, సోనియమ్మ ఇయ్యలేదు, కొట్లాడి తెచ్చుకున్న మా తెలంగాణ. మరి ఈ తెలంగాణ విగ్రహాన్ని అందరికీ ఒక దైవం లాంటిది. ఆ దైవము కొరకు ఏదైతే గత ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వము సెక్రటేరియట్ ఏదవుతుందో అమరవీరుల స్తూపము, మరి అంబేద్కర్ యొక్క విగ్రహము, సెక్రటేరియట్ కొత్తగా కట్టుకున్న సచివాలయం ముందట అందరు ఎల్లప్పుడూ ఉంటుందన్న ఉద్దేశంతో గత మంత్రివర్గాలు మరి అక్కడ తెలంగాణ విగ్రహానికి మరి ఏదో స్థలము కేటాయించి దాని కొరకు ఏర్పాటు చేస్తే ఈరోజు ఏదో మరి ఈ ముఖ్యమంత్రి గారు కేవలం ఆయన ప్రాప్తం కొరకు, ఆయన పదవి కాపాడుకోవడానికి రాజీవ్ గాంధీ బొమ్మ పెడతాను ఈరోజు రాజీవ్ గాంధీ బొమ్మ పెట్టడం జరిగింది. ఇది చాలా శోచనీయం. ఇదందరి యావత్ తెలంగాణ ప్రజానానికే ఇన్సల్ట్. ఇది తన మాతా విగ్రహాన్ని తీసి ఎవరో విగ్రహాన్ని పెట్టడం అనేది చాలా మరి విచిత్రమైన విషయము. ఈ ముఖ్యమంత్రి ఏంటంటే ఈయన పరిపాలన ప్రజా పరిపాలన కాదు, ప్రజల వ్యతిరేక పరిపాలన నడుస్తున్నది. ఆయన ఏమనుకుంటాడో, ప్రజలు ఎటన్నా పోని నా పదవి ఉంటే చాలు, నా పదవికి గండం ఉండకుంటే చాలు అన్న ఉద్దేశంతో కేవలము మరి సోనియా గాంధీ అక్కడ ఉన్న అధిష్టానానికి మరి పబ్బం గడుపుకోవడానికి మధ్యలో కొడుతున్నాడు తప్పితే ఒక్క నిర్ణయం కూడా సరిగ్గా లేదు. కాబట్టి ఈరోజు రెండు విషయాలు తెలుసుకున్నాం. ఒకటి, తెలంగాణ మరి హైదరాబాద్ దక్కన పీఠంలో సెపరేట్గా కావడం జరిగింది. రెండవది, ఈ పాలాభిషేకంతో మాతకు మరి ఈరోజు అభిషేకం చేస్తాం, దేవుడికి అభిషేకం చేసినట్టు ఈ రోజున మా యొక్క కార్యకర్తలమందరం అభిషేకం చేసినాం. ఇంకో విషయం ఏంటంటే మరి తెలంగాణ తల్లి కిరీటం పెట్టుకున్నది, వజ్రాలు పెట్టుకున్నది, మరి వైడూర్యాలు పెట్టుకున్నది, వడ్డానం పెట్టుకున్నది అంటారు. మాత ఎవరన్నా బాగుండాలని చూస్తాం. భరత్ మాత యొక్క మరి ఎట్లా చూస్తాం? ఒక పక్క త్రిశూలము లేకపోతే ఖడ్గము, ఇంకో పక్క కిరీటం ఉంటుందా ఉండదా? మరి ఈ రోజు చూస్తే తెలంగాణ ఒక మామూలుగా అంటే పూర్తి అనకూడదు కానీ బిచ్చ తెలంగాణ చేసే పద్ధతిలో ఆకారం తెలంగాణ తల్లి విగ్రహం చేస్తాడట. కాబట్టి యావత్ తెలంగాణ ప్రజలు ఆలోచించాలి, ఈ తెలంగాణను కాపాడుకోవాలి, తెలంగాణను మరి బంగారు తెలంగాణ చేసుకోవాలా, హరిత తెలంగాణ చేసుకోవాలా. జై తెలంగాణ.
జై తెలంగాణ.